పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ఇరవై ఐదవ సామాన్య ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనాన్ని సాలొమోను జ్ఞాన గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనము మరియు పదిహేడవ వచనం నుండి ఇరవయో వచనం వరకును, రెండవ పఠనాన్ని పునీత యాకోబు గారు రాసిన లేఖ మూడో అధ్యాయము పదహారవ వచనము నుండి నాలుగో అధ్యాయము మూడవ వచనం వరకు ధ్యానిస్తూ ఉన్నాం. పవిత్ర సువిశేష పఠనాన్ని మార్కు శుభవార్త తొమ్మిదవ అధ్యాయము పవిత్ర వచనములు ముప్పై నుండి ముప్పై ఏడు వరకు ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, జీవితం నుండి శాశ్వత జీవితంలోనికి, అదే మన జీవితానికి అర్థం, లేకుంటే అంత వ్యర్థమవుతూ ఉంది. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనంలో రెండు రకాల దృక్పథాలని, అంటే దుష్టుల నీతిమంతుల గూర్చి వింటున్నాం. దుష్టులకు ఇహలోక జీవితంపై ఉన్న అభిప్రాయము, ఆలోచనలను, అవగాహనను మరియు నీతిమంతుల అభిప్రాయాలను, ఆలోచన గురించి వింటున్నాం. ఒకే జీవితం రెండు విధాలుగా వివరించబడుతుంది. ఒకే సత్యాన్ని ఒక వర్గం వారు వ్యర్థంగా భావిస్తే మరొక వర్గం వారు అర్థపూరితంగా భావిస్తూ ఉన్నారు. వీరి ఆలోచనలు, అవగాహనలో తేడా ఉండటానికి కారణం ఏమిటి? ఈ భిన్నత్వానికి కారణం ఏమిటో ఈరోజు మనము ఈ పఠనాల ద్వారా తెలుసుకుందాం. మొదటి పఠన సందర్భంను, సందేశాన్ని వివరించుకుందాం. గ్రంథకర్త జ్ఞానగ్రంథంలోని రెండో అధ్యాయంలోని దుష్టుల గురించి, నీతి నీతిమంతుల గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. ఇహలోకపు జీవితం గురించి దుష్టుల ఆలోచనలను వివరిస్తున్నాడు. దుష్టుడు జీవితము స్వల్పకాలికమైనదని, దుఃఖముతో నిండి ఉన్నదని, ఆ నిరాశజనకంగా ఉందని, మృత్యువుతో అంతా నాశనం అవుతుందని, అందుకే నీతిమంతునిగా విలువలతో విజ్ఞానంలో జీవించడం అర్థం లేదని, ఆచరణకు అర్థం కాదని, కాబట్టి ఇష్టం వచ్చినట్లు ఈ లోకపు యొక్క భోగములను అనుభవించమని, ఎలాగైనా ఉన్నన్ని రోజులు జీవించినన్ని రోజులు అనుభవించు, ఆనందించు అని చెప్పి పిలుపునిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అసలు ఈ దుష్టులు ఎవరు? వారి గుణాలు ఏమిటి? పాత నిబంధన గ్రంథంలో దుష్టులు అనగా తమను తాము దేవుని నుండి వేరుపరుచుకున్నవారు.
దేవునితో ఉన్న బంధమును అనుబంధమును తెంచుకున్నవారు, దైవభీతి దైవ భయం లేకుండా అన్యాయం చేసేవారు, అవినీతిని ప్రేమించేవారు, విశ్వాసం లేనివారు, దేవుని నియమాలను చట్టాలను పాటించనివారు. అది మాత్రమే కాదు, దేవుణ్ణి తిరస్కరించేవారు, దేవుని నిబంధనను ఉల్లంఘించేవారు. దుష్టులు అంటే కలుష కలుష కలుషితముతో కూడినటువంటి వారు. అలాగే దేవునితో బంధాన్ని తెంచడానికి అలవాటు పడిపోయిన వారు, అలాగే దేవుని నుండి వేరుపడిన వారు, దేవుని స్థానమును మరొకరికి కానీ ఇతర వస్తువులకు కానీ అంకితం చేయటమే కాకుండా లోక సంబంధమైన విషయాల్లో ఆసక్తి కలవారు. ప్రియ సహోదరి సహోదరులారా, దుష్టులు తమను తాము దేవుని నుండి వేరుపరుచుకున్న తర్వాత తమ ఇష్టం వచ్చినట్లు చేసేటువంటి వారు, అలాగే జీవించేటువంటి వారు. ఈ లోకంలో జీవితం క్షణికము, యాదృచ్ఛికము కనుక దానికి ఒక లక్ష్యం కానీ విలువలు కానీ లేవని, జీవించినన్ని రోజులు ఆనందించు ఆస్వాదించు అని, నీవు ఆనందించిన క్షణాలు తప్ప నీకు ఏమీ లేదని ఆలోచన కలవారే ఈ దుష్టులు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పట్టణంలో విన్నట్లుగా దుష్టులు నీతిమంతులని వదిలించుకోవాలని చూస్తారు. ఎందుకంటే నీతిమంతులు దేవుని నియమాలను బోధిస్తూ గుర్తు చేస్తూ తమ ఆనందానికి అడ్డుగా ఉంటున్నారు. దుష్టులకు పీడకలగా ఉంటున్నారు. తమ చెడు కార్యాలకు అసౌకర్యంగా ఉంటూ ఉన్నారు. తమ మాటలను చేతలను వ్యతిరేకిస్తూ ఉన్నారు. తమ పాపాలను ఎత్తి చూపిస్తూ ఉన్నారు. నీతిమంతులు దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నవారు. వారి విశ్వాసం యథార్థమని దుష్టులు చెప్పుకుంటున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక రెండో పట్టణంలో కనుక మనం చూసినట్లయితే ఈ దుష్టుల గురించి ఈ రెండో వర్గం అనేది ఏం చెప్తుందో చూద్దాం. ఈ రెండో వర్గం సజ్జనులు అంటే నీతిమంతులు. వీళ్ళు ఎవరు? సజ్జనులు ఎవరంటే దేవుడు తమ తండ్రి అబ్బా అని, ప్రియమైన తండ్రి అని తమను సృష్టించి పోషించి కాపాడువారని నమ్మేవారే ఈ సజ్జనులు. ఈ లోకపు జీవితం స్వల్పకాలికమైనను దానికి ఒక లక్ష్యం ఉందని, కష్టమైన నష్టమైన విలువలు పాటించాలని, శోధనలో దేవుణ్ణి విడవకుండా ఉండాలని, ఆయనపై నమ్మకం ఉంచాలని, ఆయన నమ్మదగిన దేవుడని, ఎల్లప్పుడూ దేవుని నియమాలు పాటిస్తూ ఆయన నిబంధనలు గౌరవించాలని, దైవ భయము దైవ భీతి కలిగి ఉండాలని చెప్పేవారే మరియు అవి చేసి చూపించేవారే. జీవితంలో కష్టాలు సమస్యలు ఎదురైనంత మాత్రాన జీవితం అంతా సుఖమయం కాదు అని నమ్మేవారే ఈ సజ్జనులు.
అంతేకాదు, జీవితం వ్యర్థం కాదు. సమస్యలను, సందేహాలను, కష్టాలను, అవరోధాలను చూసి భయపడకుండా వీటన్నిటిని నడిపించే దేవుడు ఉన్నాడు. మనం చూపినటువంటి విశ్వసనీయతకు, నమ్మకమునకు, సహనానికి తగిన బహుమానం దేవుడు మనకు ఇస్తాడు అని నమ్మేవారే ఈ సజ్జనులు, నీతిమంతులు. వీరు సంపద మీద కానీ, అధికారం మీద కానీ, ఈ లోక శక్తుల మీద కానీ ఆధారపడకుండా దేవుని మీద, దేవుని నడిపింపు మీద, దేవుని ప్రేమ యందు విశ్వాసం ఉంచేవారే ఈ నీతిమంతులు. ప్రియ సహోదరి సహోదరులారా, నీవు దుష్టుని వలెనా లేక నీతిమంతుని వలె జీవించాలని అనుకుంటున్నావా? నీవు దేవునితో సంబంధాన్ని పెంచుకుంటున్నావా? ఆయన కట్టడలను, నియమాలను పాటిస్తున్నావా? లేదా ఆయన మాటలను నిర్లక్ష్యం చేస్తున్నావా? నీ సంతోషం కొరకు, నీ ఆనందం కొరకు, నీ తృప్తి కొరకు మాత్రమే ప్రయాసపడుతున్నావా? లేక నీ సంతోషాలను త్యాగం చేస్తూ కష్టమైన నష్టమైన దేవుని మార్గంలో నడవటానికి ప్రయత్నం చేస్తున్నావా? నీ కోసం జీవిస్తున్నావా? లేక దేవుని మహిమ కోసం, ఆయన ఘనత కోసం, విలువల కోసం, విజ్ఞానం కోసం జీవిస్తున్నావా? ప్రశ్నించుకో, ప్రయత్నించు. నీ యొక్క జీవితం ఏ మార్గంలో ఉందో నీవే నిర్ణయించుకో. ఈ జీవితాన్ని శాశ్వత జీవితంగా మార్చుకోవాలంటే దేవుణ్ణి నీ జీవితం జీవితానికి ఒక కేంద్ర బిందువుగా మార్చుకోవాలి. ఆయన చుట్టూ, ఆయన సహాయంతో, సవాసంతో నీ జీవితాన్ని మలుచుకోవాలి, మార్చుకోవాలి. దుష్టుడు జీవితాన్ని చూపినట్టుగా కాకుండా సజ్జనుడు జీవితాన్ని చూపినట్టు దేవునితో సంబంధాన్ని కలిగి జీవితాన్ని జీవించాలి. దేవునితో నీకు గల సామీప్యం నీ జీవితాన్ని ఇతరులతో గల సంబంధాన్ని మలుస్తుంది. ఆ సామీప్యం నిన్ను దేవుని కుమారునిగా, కుమార్తెగా మారుస్తుందని సాలమోను జ్ఞాన గ్రంథము రెండో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో చెప్పబడింది. మరణం విడదీయలేని బంధంగా మారుస్తుంది. మరణాన్ని, దాని ముళ్ళుని విరిచివేస్తుంది. ఈ జీవితాన్ని శాశ్వత జీవితంగా మార్చుకోవడానికి నిర్ణయం తీసుకోవాల్సింది నీవే. మార్గమును, మాధ్యమమును ఎంచుకోవలసింది నీవే. నిర్ణయించుకో, ఆ నిర్ణయంతో నిలుపుకో. నీ తోటి వారికి సహాయపడు. దేవుని బిడ్డగా ఎదుగు. దేవుని నీ ప్రార్థనా జీవితంలో ద్వారా ఆహ్వానించు. ఆయనతో కలిసి నడువు. ఆయన మీద నమ్మకం ఉంచు. ఆయనతో విశ్వాసంతో నడువు. ఆయన అన్నీ నీ నీ పట్ల సాఫల్యం చేస్తాడని విశ్వాసముతో ముందు జీవితాన్ని, అంటే ఇహలోక జీవితం తర్వాత వచ్చేటువంటి జీవితానికి నీ యొక్క ప్రయాణాన్ని సిద్ధం చేసుకో. నీ మార్గాన్ని ఎంచుకో. మరణము తర్వాత మరి యొక్క జీవితం ఉన్నదనేది సత్యము. కనుక దేవునితో అనుబంధాన్ని కలిగి దేవునితో కలిసి పరలోక రాజ్యానికి చేరుతావా లేక నరకానికి పోతావా? ఈరోజు నిర్ణయించుకో మిత్రమా. ఇదే దేవుడు మనకిచ్చేటువంటి సందేశం. యొక్క వాక్య పరిచర్య ద్వారా మనందరినీ ఆ ప్రభువు పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.